మిత్రులారా, 2025 సంక్రాంతి, మన తెలుగువారికి సంక్రాంతి ఎంతో గొప్పది. సంక్రాంతికి 3 సినిమాలు రిలీజ్ అయినాయి. గేమ్ చేంజర్ ramcharan, Balakrishna Daaku Maharaj, Venkatesh సంక్రాంతికి వస్తున్నాం. సరే, ఈ 3 సినిమాలకు టాలీ చేసుకుంటే ఏది గొప్పగా ఉంటుంది, ఏది దేంట్లో పస ఉంది చూసుకుంటే, మొదట గేమ్ చేంజర్ ముక్త కంఠంతో ఆ సినిమాను అందరూ తిరస్కరించారు. కానీ సినిమాలో ఉండే ప్లస్ పాయింట్ తప్పకుండా డిస్కస్ చేయాలి. విపరీతమైన భారీ సినిమా, మ్యాక్సిమం ఎక్కడ చూసినా జనం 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 గుంపులు. కాకపోతే 25 సంవత్సరాల క్రితం వచ్చిన శంకర్ యొక్క హిట్ మూవీలా కనిపిస్తుంది. కానీ ఇప్పుడు జనాలకు నచ్చదు. ఇప్పుడు ఉండే స్క్రీన్ ప్లే దాంట్లో లేదు, ఇప్పుడుండే మార్నింగ్ ట్విస్ట్లు అవన్నీ ఏమీ లేవు, ఇప్పుడుండే ఫ్లాష్ బ్యాక్లు దాంట్లో లేవు పెద్దగా. కానీ రామ్ చరణ్ తన వరకు బాగా నటించారు. కానీ అది మోస్ట్లీ ఫ్లాప్ ట్యాగ్గా నిలిచింది. తర్వాత మన రెండవ సినిమా డాకు మహారాజ్. ఇందులో బాలకృష్ణ గారు నానాజీ, సీతారాం, డాకు మహారాజ్ 3 షేప్లుగా నటించారు. నానాజీగా ఒక కార్ డ్రైవర్గా నటించారు, సీతారాంగా ఒక ఇంజనీర్గా నటించారు. ఆ ఇంజనీర్ యొక్క విప్లవ భావాలను, ఆ ఇంజనీర్ యొక్క ఫర్దర్ సమాజాన్ని బాగుపరచాలనేటువంటి ప్రయత్నాల్లో అతను అక్కడ ఉండేటువంటి ఒక్కప్పుడు డాకు మహారాజ్ రోల్ను పోషిస్తాడు. కానీ అంటే ఆ డాకు మహారాజ్ అతను కాదు, కానీ ఆ కార్యక్రమాలు చేపట్టినందువల్ల అతను డాకు మహారాజ్ అనే టైటిల్ ఇస్తారు. ఆ తర్వాత ఈ సినిమా క్యాజువల్లీ ఎండింగ్ అవుతూ ఉంటుంది. ఈ సినిమాలో గొప్పతనం అంటే చక్కని స్క్రీన్ ప్లే అండి. ఎంత మోడర్న్గా ఉంటుంది, ఎంత స్క్రీన్ ప్లే ఉంటుంది, ఎంత రిచ్గా ఉంటుంది, ఎంత స్పీడ్గా ఉంటుంది. చిన్న సినిమా చాలా బాగుంటుంది. కాకపోతే లోపాలు ఉన్నాయి. హాస్యం లేదు, శృంగారం లేదు, ఆ తర్వాత ఫ్యామిలీ చిన్న పాప వాల్యూస్ ఉన్నాయి, కొంచెం కొంచెం చిన్న వాల్యూస్ ఉన్నాయి. ఈ రకంగా ఆ సినిమాను బాగుంది, సినిమా బాగుంది. కాకపోతే ఆ సినిమా చూసి వచ్చిన తర్వాత ఇలాంటి సినిమాలు చాలా చూసామే, ఇందులో ఏముంది పెద్ద చెప్పుకోదగ్గ అన్న ఫీలింగ్ కూడా వస్తున్నది. సరే, ఇప్పుడు చూద్దాం దాని భవిష్యత్తు ఎలా ఉంటుంది చూద్దాం. ఇక మూడవ సినిమా సంక్రాంతికి వస్తున్నాంలో ఎక్స్ట్రాడినరీ కామెడీ, ఎక్స్ట్రాడినరీ దాన్ని ఏమంటారు, హ్యూమర్గా అంటే నవ్వించడంలో అడుగడుగునా వెంకటేష్ కానీ, లేకపోతే మీనాక్షి శేషాద్రి కానీ అని, లేకపోతే ఐశ్వర్య రాజేష్ కానీ, ఆ సినిమాలు నటించిన ఉపేంద్ర లిమయో కానీ చాలా బాగా బిట్టు బిట్టులో అనిల్ రావిపూడి గారు నవ్వించే ప్రయత్నాలు చేశారు. అది కూడా చాలా బాగుంది, అందులో చాలా బాగుంది అంటున్నారు. ఇప్పుడు అంటే ఈ 3 సినిమాలు గేమ్ చేంజర్ను టోటల్గా పక్కన పెట్టేస్తే ఈ డాకు మహారాజు, సంక్రాంతికి వస్తున్నాం ఏది స్టాండ్ కావచ్చు? ఒకవేళ మీరు ఆ ఫైట్స్, మోడర్న్ టేకింగ్, ఆ రిచ్నెస్ను తీసుకుంటే తప్పకుండా డాకు మహారాజ్ సినిమా తీసుకోవచ్చు. అది కూడా ఇంటర్వెల్ బాగుంటుంది, సెకండ్ హాఫ్లో కొంచెం ల్యాగ్ ఉంది. కానీ అలాంటి సినిమాలు చాలా చూసాము, ఇదేం కొత్త ఏం లేదు. బాలకృష్ణ గత 3 సినిమాలు అంటే భగవత్ కేసరి అంటే వీరసింహారెడ్డి అంట, లేకపోతే అఖండ, వాటికి మించిన ఏమీ లేదు అని ఒకవేళ అలాంటి టాక్ కన్నా స్ప్రెడ్ అయితే సంక్రాంతికి వస్తున్నాం స్టాండ్ అయిపోతుంది. అంటే నా వరకు చెప్పడం ఏంటంటే గేమ్ చేంజర్ ఫ్లాప్ అంటే డాకు మహారాజ్ హిట్, మన సంక్రాంతికి వస్తున్న అబోవ్ హిట్, సూపర్ హిట్ అని చెప్పలేను కానీ అబోవ్ హిట్ ఇంకొంచెం. అండ్ చాలామంది ఇప్పుడు ఈ టాక్ను చూసి చాలామంది ఈ మాస్ మీడియా వీళ్ళందరూ అందరూ ఇన్ఫామ్ చేస్తారు బాగానే ఉంది వెళ్ళండి అని చెప్పి. కాబట్టి కలెక్షన్స్ ఏ రకంగా స్టాండ్ అవుతాయి, భవిష్యత్తులో ఏ రకంగా ఉంటుంది అనేది చెప్పలేం. బట్ ఎలా ఉంటుందంటే 100కి 80 మార్క్స్ సంక్రాంతి శుభాకాంక్షలకు ఇస్తే, సంక్రాంతికి వస్తున్నామని ఇస్తే డాకు మహారాజ్ కూడా 75 మార్క్స్ ఇవ్వచ్చు. కానీ దీనికి 35 కూడా ఇస్తున్నామో లేదో గేమ్ చేంజర్. కాబట్టి ఈ రెండు సినిమాలు తప్పకుండా స్టాండ్గా ఉన్నాయి, కానీ ఏది ఇంతకు మించి స్టాండ్ అవుతుందనేది చెప్పలేము. కాబట్టి అది మీరే నిర్ణయించుకోవాలి. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.